ఒక రైతు ప్రతిరోజూ తన చెట్టు నుంచి జామపండ్లు కోసేవాడు. కాని ఒకరోజు చెట్టులో ఏదో తేడాగా అనిపించింది. ఎవరో జామపండ్లు దొంగిలిస్తున్నట్టు అనిపించింది. రైతు తన గుడిసెలో దాక్కుని చూస్తూ ఉన్నాడు. అప్పుడే ఒక పావురం వచ్చి జామపండు కోసుకుని ఎగిరిపోయింది. రైతు నిశ్శబ్దంగా దాని వెంటే వెళ్ళాడు. పావురం తన గూడు దగ్గరకు వెళ్ళి జామపండును లోపల పెట్టింది. అప్పుడు రైతుకర్థమైంది, పావురం తల్లి కాబోతోంది, తన పిల్లల కోసం ఆహారం దాచుకుంటోంది. కొన్ని రోజుల తర్వాత భారీ వర్షం మొదలైంది. రైతు పరిగెత్తుకుంటూ వచ్చి పావురాన్ని తనతో తీసుకెళ్లాడు. పావురం గూడు మాత్రం వర్షపు నీళ్లల్లో కొట్టుకుపోయింది. కొద్ది రోజుల తర్వాత పావురం గుడ్లు పెట్టింది. అందులో నుంచి పిల్లలు పుట్టాయి. అది చూసి రైతు కన్నీళ్లు పెట్టుకున్నాడు. కాని రైతు పావురం మాత్రం నాకోసం ఎవరూ లైక్, సబ్స్క్రైబ్ చెయ్యట్లేదే అని మళ్లీ బాధపడ్డారు.